హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎల్బో హ్యాండ్ కటింగ్ అయితే చూపిస్తాను. ఒకసారి వీడియో ఫుల్ వరకు చూడండి. న్యూ మోడల్ హ్యాండ్ కటింగ్ ఇది వచ్చేసి కట్ వర్క్ హ్యాండ్ అండి. ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం హ్యాండ్కి ఎలా అయితే 2 ఫోల్డింగ్ చేసామో అదే మెథడ్లో ఇలాగ 2 ఫోల్డింగ్ అయితే చేయాలి హ్యాండ్కి. ఇది వచ్చేసి కాటన్ లైనింగ్, ఇది తడిపి ఆరబెట్టుకొని ఐరన్ చేసుకోవచ్చు, లేకుంటే లేదండి, మన ఇష్టం అది. ఫస్ట్ అయితే ఇలా 2 ఫోల్డింగ్ చేసిన తర్వాత కింద హెచ్చు తగ్గులు ఇలా వస్తాయి కదా, అంచులు ఎక్కువ తక్కువలు ఎక్కడి వరకు ఉన్నాయో చూసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఇలా డ్రా చేసుకోవాలి, డ్రా చేయాలి. ఇప్పుడు తర్వాత ఈ బ్లౌజ్కి వచ్చేసి బార్డర్ వచ్చిందండి, కట్ వర్క్ కూడా ఇస్తాను హ్యాండ్కి, అందుకోసమని ఇలా హాఫ్ ఇంచ్ అంతా ఇలా స్ట్రైట్గా మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు అదే లైన్ పైన కట్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా కట్ చేయడం వలన హ్యాండ్ అయినా సరే బ్యాక్ పార్ట్ అయినా సరే అంచులు ఎక్కువ తక్కువలు అనేది ఉండకూడదు. ఇప్పుడు చూడండి, బ్లౌజ్ హ్యాండ్ పొడవు అయితే ఇలా తీసుకోవాలి. షోల్డర్ నుండి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా ఇలా. ఇది వచ్చేసి పఫ్ హ్యాండ్. ఇలా పఫ్ మొత్తం ఇలా లోపలికి ఫోల్డ్ చేసి ఇలా ఒకసారి చూడాలి. మొత్తం హ్యాండ్ పొడవు వచ్చేసి 10 ఇంచెస్, 10 ఇంచులు హ్యాండ్ పొడవు. ఇలా చూడండి, పైన మళ్ళీ ఎక్స్ట్రాగా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేయాలి. ఇలా వీడియో ఫుల్ వరకు చూడండి. 10.5 పైన హాఫ్ ఇంచ్ ఖర్చుతో కూడా హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నాను. ఇలాగా ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ ఇలా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి ఇలాగా. ఇప్పుడు హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేయాలి. ఇది వచ్చేసి మెయిన్ బ్లౌజ్ అండి. ఇది బార్డర్ వచ్చింది కాబట్టి తిప్పేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేశాను కదా తిప్పేయడం కోసం. దీంట్లో కట్ వర్క్ కూడా వస్తుంది, హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుంది. ఇలా ఇప్పుడు బ్లౌజు ఆర్మ్ లూజ్ చూసుకోవాలి ఒకసారి. ఆర్మ్ లూజ్ అంటే తెలుసు కదా, బ్లౌజ్ ఇలా బ్యాక్ నుండి రివర్స్లో చూసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్కి ఇలా హ్యాండ్ లూజ్ స్ట్రైట్గా ఇలా టైట్గా కొంచెం పట్టుకొని హ్యాండ్ లూజ్కి మార్కింగ్ అయితే ఇలా చేయాలి. నేను ఈ హ్యాండ్ అయితే కొంచెం మోడల్ టైప్ అయితే కట్ చేద్దామని అనుకుంటున్నా, న్యూ మోడల్ హ్యాండ్ కటింగు. ఇలా ఇప్పుడు బ్లౌజ్ రివర్స్లో ఇలా ఓపెన్ చేసుకొని షోల్డర్ నుండి మనకి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఏ బ్లౌజ్కైనా సరే ఫస్ట్ కుట్టు వరకు ఆర్మ్ లూజ్ తీసుకోవాలి. ఇలా కొంచెం టైట్గా ఇలా పట్టుకొని ఫస్ట్ కుట్టు వరకు ఆర్మ్ లూజ్ అయితే చెక్ చేసుకోవాలి. ఇలాగా నాకైతే 7 ఇంచెస్ అయితే వచ్చింది. ఇలా 7 ఇంచులు వచ్చింది నాకు. మీరు కూడా ఇలానే చెక్ చేసుకొని ఆర్మ్ లూజ్తో హ్యాండ్ కటింగ్ చేయండి, చాలా బాగా వస్తుంది. ముడతలు కూడా అస్సలకే రావు. ఇలా 7 నెంబర్తో ఆర్మ్ లూజ్ వస్తే 3 ఇంచులు తీసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి ఇక్కడైతే నేను 2 ఇంచులు అయితే ఇలా మార్కింగ్ చేస్తున్నాను. ఎక్స్ట్రా డిజైన్ కోసం అయితే ఇలాగ 2 ఫోల్డింగ్స్ టైప్ అయితే డిజైన్ అయితే వస్తుంది. ఇలా ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నాను. ఇలా ఆపోజిట్ 2 ఫోల్డింగ్స్ అయితే వస్తాయండి. ఇలా నేనైతే చిన్న కొంచెమే ఫిల్స్ పెడతాను కాబట్టి 2 ఇంచెసే తీసుకున్నాను. 4 లేక 5 ఇంచెస్ కూడా తీసుకోవచ్చు. ఇలా ఎల్బో హ్యాండ్ కాబట్టి 3.5 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. చంక డౌన్ వచ్చేసి ఇలాగా మధ్యలోకి లైన్ అయితే ఇలా మార్కింగ్ చేసాం కదా. ఇప్పుడు హ్యాండ్ లూజ్ ఇక్కడ 2 ఇంచులు వదిలేసి కింది సైడ్కి 2 ఇంచులకి మార్కింగ్ చేసాం కదా, ఎక్స్ట్రాగా 2 ఇంచులు వదిలేసి ఇలాగ హ్యాండ్ లూజ్కి మళ్ళీ మార్కింగ్ అయితే చేయాలి. ఇక్కడ హ్యాండ్ హైట్ దగ్గర చంక ఆర్మ్ లూజ్ 7 నెంబర్ వచ్చింది కదా, ఇలా 7 నెంబర్ ఇలా 0 ఇలా హైట్ దగ్గర నుండి ఇలా చంక డౌన్ వరకు ఇలా చూసుకోవాలి. ఇలా క్రాస్గా 7 నెంబర్ వచ్చేలాగా ఒక మార్కింగ్ అయితే చేయాలి. ఇలాగా ఇది వచ్చేసి బ్లౌజు ఒక ఫిట్టింగ్ లైన్. ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ చేయాలి. మళ్ళీ ఇక్కడ చంక డౌన్ నుండి ఇలా టేపు స్ట్రైట్గా ఇలా చూసి తర్వాత మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేయాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఇక్కడ ఈ కార్నర్ వస్తుంది, ఇప్పుడు డబ్బా షేప్ లాగా వస్తుంది ఇక్కడ. ఇప్పుడు ఈ కార్నర్లో 1.5కి మార్కింగ్ చేయాలి. చిన్న హ్యాండే కాబట్టి 1.5కి ఇలా మార్కింగ్ అయితే చేయాలి. తర్వాత కరువు స్కేల్ తీసుకొని ఇలాగా హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్ నుండి ఇక్కడ 1.5 ఇంచ్కి ఇలాగా కరువు స్కేల్తో ఇలా డ్రా చేయాలి. ఇలా మళ్ళీ తిప్పేసి ఇలా హ్యాండ్ లూజ్ వరకు ఇలాగా. ఇప్పుడు మళ్ళీ హ్యాండ్ లోతు కోసం అయితే ఇప్పుడు చూడండి, ఇక్కడ 1 ఇంచ్ నుండి ఇక్కడ చంక లూజ్కి ఇలా మార్కింగ్ చేసాం కదా, టేప్ ఇలా మళ్ళీ ఒకసారి ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఇక్కడ మధ్యలో హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసి మళ్ళీ ఫస్ట్ మెథడ్లోనే కరువు స్కేల్తో ఇలా హ్యాండ్ ఇలా మార్కింగ్ చేయాలి. ఇలాగా ఇలా ఇప్పుడు చూసారు కదా ఎలా వచ్చిందో. ఇది వచ్చేసి హ్యాండ్కి లూజు. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో అదే విధంగా కట్ చేయాలి. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ చంక డౌన్ నుంచి ఆర్మ్ లూజ్కి మార్కింగ్ చేసాం కదా 7 ఇంచులకి, ఇక్కడ నుండి తర్వాత ఇక్కడ 1 ఇంచ్కి ఇలా హాఫ్ ఇంచ్ ఇలా కరెక్ట్గా మ్యాచ్ కావాలి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పైన కూడా 2 ఇంచులు ఎక్స్ట్రాగా వదిలేసాం కదా, అందుకే హ్యాండ్ డ్రా అనేది కొంచెం డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇలా ఇప్పుడు ఇక్కడ చంక డౌన్ నుంచి ఇక్కడ హ్యాండ్ లూజ్కి ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఇలా డ్రా చేయాలి. ఎక్స్ట్రాగా పైన అయితే చంక దగ్గర అతుకులు అయితే పడతాయి దీనికి. ఇప్పుడు కొంచెం ఎక్స్ట్రాస్ ఉన్నాయి, కట్ చేసుకోవాలి. ఇలా కర్వ్ స్కేల్తో ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర స్ట్రైట్ లైన్ డ్రా చేసాం కదా, ఇలా మార్కింగ్ చేయడం వలన హ్యాండ్ కర్వ్ అనేది బాగా వస్తుందండి. ఇలాగా ఈ లైన్ పైన స్టిచ్ అనేది వేస్తే ఇప్పుడు ఎక్స్ట్రాస్ ఉన్నది కట్ చేసుకోవాలి. ఇక్కడ చంక లూజ్ దగ్గర ఒక స్టక్ పెట్టాలి. తర్వాత హ్యాండ్ హైట్ దగ్గర, తర్వాత 2 ఇంచుల దగ్గర ఇలాగా మళ్ళీ కింది సైడ్ కూడా 2 ఇంచుల దగ్గర ఒక టక్కు, తర్వాత కింద హ్యాండ్ లూజ్కి మార్కింగ్ చేసాం కదా అక్కడ కూడా మళ్ళీ ఒక చిన్న టక్ అనేది పెట్టాలి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసుకొని హ్యాండ్కి ఇలా లోతు కట్ చేయాలి. ఇలాగా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఈ లోతు తీసిన పార్ట్ బ్లౌజ్కి ముందు పార్ట్కే రావాలి. ఇలా ఇప్పుడు ఇలా వస్తుందండి హ్యాండ్ డిజైన్ చూపిస్తాను. 2 ఇంచులే కదా, ఎక్స్ట్రా ఏం మార్కింగ్ చేయలేదు కాబట్టి ఇలా వస్తుంది. ఇలాగా చిన్న ఫిల్స్ అయితే వస్తాయి. పైన 2, కింద 2, పైన 3 పెట్టుకోవచ్చు చిన్నగా. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఎక్స్ట్రాగా మనకి చంక కతుకులు అయితే పడతాయి కదా హ్యాండ్కి, ఇలా క్రాస్గా కట్ చేస్తాం కదా, హ్యాండ్ ఎక్స్ట్రా ఉంది ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్ జాయింటింగ్ అయితే ఉపయోగపడుతుంది. మనకి వేరేది కట్ చేయని అవసరం కూడా లేదు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.